మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. అప్పుల పాలవటం కావచ్చును, చేయి చాపాల్సి రావడం కావచ్చును, అదేవిధంగా వయసులోనే ముసలి లక్షణాలు కావచ్చును, వ్యభిచారించాల్సి రావటం కావచ్చును, ఉన్న కొద్దిపాటి ఐశ్వర్యము మనకు దొంగల పాలవ్వటం కావచ్చును, అదేవిధంగా మహాదరిద్రము కావచ్చును, దారిన పోయే రోగాలు కూడా మనకు చుట్టుకోవడం కావచ్చును, ఆకలికి అలమటించడం కావచ్చును, అదేవిధంగా దూర ప్రాంతాలకు వెళ్ళాల్సి రావడం కావచ్చును, తరచు భార్య దూరం అవ్వటము కావచ్చును, శత్రువులతో కలిసి పని చేయాల్సి రావటము, ఇది మహాఘోరము, శత్రువులతో కలిసి పని చేయడం, ఎంగిలి తినాల్సి రావడం కావచ్చును, అదేవిధంగా తమకే తినటానికి తిండి లేని సందర్భాలలో బంధువులు రావడం కావచ్చును, నమ్మిన వాళ్ళే మోసం చేయడం కావచ్చును. మరి దీనికి రెమెడీ మన ఛానల్లో పూర్తి వీడియో ఉంది, వెళ్ళి చూడండి. All the best.